హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డ్యామ్ పైకి ఎక్కుతున్నాము. డ్యామ్ రోడ్ చూపిస్తున్నా. డ్యామ్ పైనుంచి వెళ్ళి హాయ్ ఫ్రెండ్స్, ఇది భువనగిరి యాదాద్రి డ్యాము రెడీ అవుతుంది. ఇవి డ్యామ్ గేట్లు. డ్యామ్ గేట్లు వచ్చేసి కింద నుంచి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు యాదగిరి గుట్ట కూడా కనిపిస్తుంది లాంగ్లో చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పటిదాకా చూసాం కదా డ్యామ్ సెకండ్ సైడ్. ఇది వాటర్ రిలీజ్ చేస్తే వెళ్ళే దారి వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది మీకు కింద. అందరు ఇది రోడ్డు అనుకుంటారు, రోడ్డు కాదు. డ్యామ్ రిలీజ్ చేసినప్పుడు వాటర్ ఫ్లో వెళ్ళిపోవడానికి. బసాపూర్ విలేజ్ ఇది.
అక్కడ వచ్చేసి మనకు యాదగిరి గుట్ట కనిపిస్తుంది కదా, దాని సెకండ్ ఇది భువనగిరి గుట్ట అనమాట. ఇది ఇక్కడ భువనగిరి గుట్ట ఉంటుంది. ఇదంతా బసాపూర్ విలేజ్, డ్యామ్ కింద ఉంటుంది. నెక్స్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది ఇక్కడ లాస్ట్లో చూస్తే మీకు వచ్చేసి యాదగిరి గుట్ట కనిపిస్తుంది. ఇది మొత్తం డ్యామ్ ఫ్రెండ్స్.